అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ప్రముఖ డైరెక్టరు, టాలీవుడ్ దిగ్గజం రాజమౌళి గారి మీద కేసు నమోదైంది. సరూర్ నగర్ పిఎస్లో రాష్ట్రీయ వానర సంఘం వాళ్ళు కేసు నమోదు చేశారు. వాళ్ళ కంప్లైంట్ ఏంటి అంటే, వాళ్ళ ఇష్టదైవమైనటువంటి హనుమంతుణ్ణి రాజమౌళి గారు అవమానించారు అనేది వాళ్ళ కంప్లైంట్. అసలు జరిగింది ఏంటి అంటే, మొన్న వారణాసి సినిమా వేడుక జరిగింది కదా, ఆ వేడుకలో ఆ సినిమాకు సంబంధించినటువంటి గ్రీమ్స్ని ఒక పెద్ద స్క్రీన్ మీద వేయాలి అనుకున్నారు. కానీ సాంకేతిక కారణాల వల్ల అది వెంటనే ప్లే కాలేదు. నిజానికి అప్పటి వరకు రాజమౌళి గారు మాట్లాడారు, మహేష్ బాబు గారు రాముడి క్యారెక్టర్లో అద్భుతంగా నటించాడు అని చెప్పారు. రాముడి గురించినటువంటి చరిత్ర గనక చూస్తున్నప్పుడు, దానికి సంబంధించినటువంటి కథ రాస్తున్నప్పుడు, డైలాగులు రాస్తున్నప్పుడు, మహేష్ బాబు గారు రాముడి వేషం వేస్తున్నప్పుడు గూస్ బంప్స్ వచ్చాయి నాకు అని చెప్పేసి రాజమౌళి గారు చెప్పారు. రాముడి గురించి చాలా గొప్పగా చెప్పారు. కానీ తర్వాత మాత్రం ఈ సాంకేతిక సమస్య ఏర్పడినప్పుడు మాత్రం, నేను దేవుణ్ణి పెద్దగా నమ్మను, కానీ మా నాన్న చెప్తా ఉంటారు నీ వెనకాల హనుమంతుడు నడిపిస్తున్నాడని. ఏడి హనుమంతుడు, హనుమంతుడు నా వెనకాల ఉంటే ఇలా జరిగిద్దా అన్నట్టు ఆ అర్థం వచ్చేలా రాజమౌళి గారు మాట్లాడారు. అక్కడ జనాలు అయితే తప్పట్టు కొట్టారు. కానీ తర్వాత కాలంలో అది బయట వేరేగా కన్వర్ట్ అయ్యి ఇలా రాజమౌళి గారి మీద కేసులు పెట్టే వరకు వెళ్ళింది. నిజానికి రాజమౌళి గారిని కానీ వాళ్ళ ఫాదర్ని కానీ హిందూ సంఘాలు, ఆర్ఎస్ఎస్ కానీ, ఈవెన్ దో బీజేపీ పార్టీ కానీ భుజాన పెట్టుకుంటాయి. రాజమౌళి వాళ్ళ ఫాదర్కి రాజ్యసభ కూడా ఇచ్చారు బీజేపీ వాళ్ళు. అంటే బీజేపీ అనేది ఒక హిందూ హిందూ ఐడియాలజీ ఉన్నటువంటి పార్టీ కదా, వాళ్ళే ఓన్ చేసుకున్నారు రాజమౌళిని, ఆయన కుటుంబాన్ని. కారణం ఏంది? బాహుబలి సినిమాలో శివలింగాన్ని ప్రభాస్ ఎత్తుతాడు. అంతకుముందు వచ్చినటువంటి పీకే సినిమా అమీర్ ఖాన్ మీకు గుర్తుంది కదా, ఆ సినిమాలో శివుని కొంత అవమానించారు అనేది శివభక్తుల ఫీలింగ్. ఉత్తరాదిలో ఆ సినిమా మీద చాలా ఆగ్రహం వ్యక్తమైంది. బీజేపీ సంబంధిత అనుబంధ సంఘాల వారు చాలా పెద్ద ఆందోళన చేశారు ఆ టైంలో ఆ సినిమాకు వ్యతిరేకంగా, అమీర్ ఖాన్కి వ్యతిరేకంగా. ఆ సమయంలో శివలింగాన్ని ప్రభాస్ భుజాన మోస్తున్నట్టు బాహుబలి సినిమా వచ్చిన తర్వాత బాహుబలిని కానీ, బాహుబలి డైరెక్టర్గా ఉన్నటువంటి రాజమౌళిని కానీ బీజేపీ వాళ్ళు లేదో హిందూ అనుబంధ సంఘాల వాళ్ళంతా కూడా కొంత ఎక్కువగా ఓన్ చేసుకున్నారు. ఆ సమయంలో రాజమౌళి వాళ్ళ ఫాదర్కి రాజ్యసభ కూడా ఆఫర్ చేశారు. ఎందుకంటే హిందూ బాబాజాలాన్ని బలంగా జనాలు తీసుకెళ్తున్నారు అనే కారణం చేత వాళ్ళకి రాజ్యసభ ఆఫర్ చేశారు. కానీ ఇవాళ అదే హిందూ సంఘాలు రాజమౌళిని తప్పుపడుతూ ఉన్నాయి. అంటే బీజేపీ కాదులే కానీ, ఈవెన్ దో పెద్ద పెద్ద హిందూ సంఘాలు కాదులే కానీ కింది స్థాయిలో చాలామంది రాజమౌళిని తప్పుపడుతున్నారు. కానీ ఇక రాజమౌళి హనుమంతుణ్ణి కావాలని ఇది అనలేదు.
హనుమంతుడు కనుక నా వెనకాల ఉంటే ఇలా జరిగేదా అని క్వశ్చన్ చేశాడంతే. మనం ప్రతిదాన్ని తప్పు పట్టాల్సిన అవసరం లేదేమో అని నా ఉద్దేశం. ఎందుకంటే మనిషి కంటే మనోభావం చాలా ఇంపార్టెంట్ కాదండి. దురదృష్టం ఏంటంటే మనిషి కంటే మనోభావమే ఇంపార్టెంట్ అయిపోయింది. మనోభావాల కోసం మనుషులు చంపేదాకా కూడా వెళ్ళే పరిస్థితులు వస్తున్నాయి. మతం ఎంతవరకు అండి, మన గడప వరకే. మన గడప దాటిన తర్వాత మతం గురించి కానీ వేరే విషయాల గురించి కానీ మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. కాకపోతే కావాలని దేవుణ్ణి క్రిటిసైజ్ చేస్తే మాత్రం మనం దాన్ని తప్పు పట్టాలి. కావాలని ఒక దేవుణ్ణి అవమానిస్తేనో, ఒక దేవాలయాన్ని అవమానిస్తేనో, ఒక చరిత్రను అవమానిస్తేనో అది పాయింట్అవుట్ చేయాలి తప్ప దేవుణ్ణి ఒక ప్రశ్నిస్తేనో, దేవుడి వెనకాలంటే ఇలా జరగదంటేనో దాన్ని తప్పుపట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దేవుడు ఉన్నాడా లేదా అని తెలుగులోనే చాలా సినిమాలు వచ్చాయి. నాస్తికులు అనుకొని చెప్పుకున్న సినిమాలు చాలా ఉన్నాయి. ఎవరి భావాజాలం వాళ్ళది. దేవుణ్ణి నమ్మే వాళ్ళు నమ్ముతారు, నమ్మని వాళ్ళు నమ్మరు. ఒక టైంలో ఈ సౌత్ ఇండియాలో నాస్తికత్వం చాలా బలంగా ఉండేది. నాస్తికత్వం ఆధారంగా ఉద్యమాలు కూడా తయారైనాయి. ఇప్పుడు ద్రవిడ ఉద్యమం అదేగా. ఇప్పుడు డిఎంకే పార్టీ ఇంకా అదే సిద్ధాంతాన్ని పట్టుకొని ఉంది. కమ్యూనిస్ట్ సిద్ధాంతాలు కూడా చాలామంది దేవుణ్ణి నమ్మని వాళ్ళు ఉంటారు. వాళ్ళు శాస్త్రీయ భావాజాలం అని చెప్తూ ఉంటారు. సరే, వాళ్ళ నమ్మకం వాళ్ళది. హేతువాద సంఘాలు, రచనలు అనేకం వచ్చాయి మన తెలుగు నేల మీద. కాకపోతే వాళ్ళు కావాలని దేవుణ్ణి క్రిటిసైజ్ చేస్తేనో ఇంకొకరి మనోభావాలను కించపరిస్తేనో తప్పుగా చూడాలి తప్ప అందులో కాకపోతే రాజమౌళి గారు ఒక డ్యూయల్ స్టాండ్ ప్రదర్శించారు. రాముణ్ణి అద్భుతంగా పొగిడారు. మహేష్ బాబుని కీర్తించడానికి రాముణ్ణి అనేటువంటి దానికి సంబంధించినటువంటి క్యారెక్టర్ గురించి చెప్పుకుంటూ రాముడి గురించి గొప్పగానే చెప్పారు. కానీ హనుమంతుడి విషయాల మాత్రకి ఇలా మాట్లాడేసరికి కొంత అంటే ఆయన డబల్ స్టాండర్డ్, కమర్షియల్ ఫెలో అనేటువంటిది ముద్ర పడింది. అందులో కూడా గతంలో శ్రీకృష్ణుణ్ణి రాముణ్ణి ఏదో అన్నారు అనేటువంటిది కూడా ఇప్పుడు బయటకు వస్తూ ఉంది. ఏదో పాత వీడియోలు బయట తీసే ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా రాముణ్ణి కృష్ణుణ్ణి రాజమౌళి అవమానించి కనుక ఉండి ఉంటే మరి ఇంతగా ఎందుకు వీళ్ళని భుజాన పెట్టుకున్నారు ఇన్నాళ్ళు అనేది కూడా మరి ఆలోచించాలి. ఏది ఏమైనా ఈ వివాదం కాకూడదేమో, కానీ వివాదంగా మారింది. ఆ పర్టికులర్ ఇష్యూలో అయితే నాకు మరీ హనుమంతుని ఏదో కావాలని టార్గెటెడ్గా ఏదో అన్నారని అనుకోవటానికి లేదు. దాని మీద అయితే ఇంతవరకు రాజమౌళి గారు మరి తిరిగి స్పందించలేదు. కాకపోతే ఇప్పుడు పెట్టిన కేసు కూడా అతని మీద ఏదో చర్యలు తీసుకున్నటువంటి కేసు అయితే కాదు. కానీ అతను కావాలని ఇంటెన్షనల్గా దేవుళ్ళని పదే పదే అవమానిస్తే మాత్రం మనం ఖండించాలి. ఇది నా ఉద్దేశం. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.